నమస్తే, నేను మీ సతీష్. పరారీలో మాజీ మంత్రి జోగి రమేష్. జోగి రమేష్ గురించి ప్రత్యేకంగా మళ్ళీ పరిచయం అవసరం లేదు. బూతులతోటి ఫేమస్ అయ్యి ఆనాటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి ఇంటి పైన తన గూండాలతోటి, రౌడీ మూకలతోటి దాడికి వెళ్ళి దాడి చేయడానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడి ఆయన మెప్పు పొంది మంత్రి పదవి పొందినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, ఆ ప్ర ఆనాటి ప్రభుత్వంలో. మరి ఆ మంత్రి పదవి దక్కించుకున్నాక జోగి రమేష్ మంత్రిగా చేసినటువంటి అవినీతి అక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. అయితే అవన్నీ కూడా ఆనాడు అధికారం ఉంది అనేటువంటి ఒక అహంతో విర్రవీగిపోయి ఇక మనకి అడ్డు అదుపు లేదు అన్నట్లుగా పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలకి పాల్పడుతూ వచ్చారు. ఎక్కడ భూములు కనిపిస్తే ఆ భూముల్ని కబ్జా చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి జోగి రమేష్ చేసిన అక్రమాలన్నీ కూడా ఏదైతే అధికారం శాశ్వతం అనేటువంటి ఒక అహంకారంతో చేసినటువంటి చర్యలు. అయితే రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ప్రస్తుతం అధికారం మారింది. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు, ఆ పార్టీ పతనావస్థకు చేరుకుంది. ఇక కూటమి ప్రభుత్వం ఒక గొప్ప మ్యాండేట్ తోటి ఈ రోజున అధికారంలోకి వచ్చింది. ఇక అధికారంలోకి వచ్చినప్పుడే కూటమి ప్రభుత్వంలోని పెద్దలు, ముఖ్యమంత్రి chandrababu naidu గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కావచ్చు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, ఏదైతే గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఉంటూ ప్రజలకు సేవ చేయాల్సినటువంటి వ్యక్తులు ఒక నియంతల్లాగా ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకున్నారు, ప్రజల్ని దోచుకున్నారు, ప్రజల్ని లూటీ చేశారో ఆ అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తిగా విచారణ జరిపి బయట పెడతాం, ప్రజల ముందు పెడతాం, చట్ట ప్రకారంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము అని కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం ప్రజాప్రతినిధులు కావచ్చు, వైసీపీ నేతలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం విచారణ జరుపుతూ ఉంది. ఎక్కడికక్కడ పూర్తి స్థాయి పర్యవేక్షణ చేస్తూ దర్యాప్తు కూడా చేస్తూ ఉంది. ఏ శాఖలో ఏ ప్రజాప్రతినిధి, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే ఎలాంటి అవినీతికి పాల్పడ్డారు అనేటివన్నీ కూడా బయటకి తోడేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంది. ఈ క్రమంలో మాజీ మంత్రి జోగి రమేష్ చేసినటువంటి కుంభకోణాలు, అవినీతి అక్రమాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏదైతే కనుక CID సీజ్ చేసినటువంటి అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో ఆ భూ వివాదంలో ఈ రోజున జోగి రమేష్ పైన, అలాగే ఆయన తమ్ముడి పైన, ఆయన కుమారుడు Jogi Rohit పైన కూడా కేసులు నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి జోగి రమేష్ ప్రస్తుతం పరారైనట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఏదైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో అగ్రిగోల్డ్ వివాదంలో ఆ భూములన్నింటినీ కూడా సిఐడి గతంలో సీజ్ చేసింది. వాటిపైన ఎలాంటి లావాదేవీలు జరపడానికి వీల్లేదంటూ కూడా కొన్ని ఆంక్షలు విధించింది. అంటే సిఐడి సీజ్ చేసినటువంటి అగ్రిగోల్డ్ భూముల్లో ఆ ఒక భూమిని అయితే గనక కబ్జా చేశారు. ఆ కబ్జా కూడా ఏ విధంగా అంటే ఒక సర్వే నెంబర్తో భూమి కొని దాని పక్కనే ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూముల పైన కన్నేసి ఆనాడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ అధికారం మొత్తాన్ని కూడా వినియోగించుకుంటూ ఏదైతే ఆనాటి తహసీల్దార్ దగ్గర ఈ నాకు జరిగినటువంటి రిజిస్ట్రేషన్లో సర్వే నెంబర్ తప్పు పడింది అంటూ ఏవైతే గనక సిఐడి సీజ్ చేసినటువంటి అగ్రిగోల్డ్ భూముల సర్వే నెంబర్ ఉంటుందో ఆ సర్వే నెంబర్కి తన రిజిస్ట్రేషన్ని మార్పించుకోవడం, అధికారులు కూడా మరి మంత్రి గారు చెప్పారు అంటే ఆయన దగ్గర మెప్పు పొందడానికో మరి లేకపోతే ఆనాడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒత్తిడికే లోనయ్యారా లేకపోతే ప్రలోభాలకి తలొంగారో తెలియదు కానీ వాళ్ళు కూడా ఆ సర్వే నెంబర్ని మార్చేసి ఏదైతే గనక అగ్రిగోల్డ్ భూములకు చెందినటువంటి సర్వే నెంబర్తో ఉన్నటువంటి భూమిని జోగి రమేష్ పేరిట ఆయన కుమారుడు ఆయన తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనుగోలు చేసినట్లుగా రిజిస్ట్రేషన్ కూడా మార్చేశారు. మార్చేసిన తర్వాత ఆ భూమిని కొనుగోలు చేసినటువంటి భూమికి చుట్టూ పెద్ద ఎత్తున ప్రహరీ గోడ కట్టేసి ఆ భూమి కబ్జా చేసి దాన్ని వేరే వాళ్ళకు కూడా విక్రయించారు. విక్రయించడం అమ్మడం కూడా ఎవరికి అమ్మారు అంటే బయట వ్యక్తులకు కాదు, మళ్ళీ సొంత పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకే. చైతన్య అనేటువంటి ఒక కార్యకర్త ఎవరైతే కనుక పార్టీ నేత ఉంటారో ఆయన బంధువుకే అగ్రిగోల్డ్ భూమిని అయితే గనక అమ్మేయడం కూడా చేశారు. ఒక భూమిని కబ్జా పెట్టి అది కూడా సిఐడి సీజ్ చేసినటువంటి భూమిని కబ్జా చేసి దాన్ని మళ్ళీ సర్వే నెంబర్ కూడా అధికార దుర్వినియోగం చేస్తూ ఆ రిజిస్ట్రేషన్ కూడా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి దాన్ని తీసుకెళ్లి మళ్ళీ అమ్మడం కూడా జరిగింది. కానీ ఇక్కడ ఏమిటి అంటే సిఐడి సీజ్ చేసినప్పుడే ఆ భూముల పైన ఎలాంటి లావాదేవీలు ఉండకూడదు అనేటువంటి ఆంక్షలు పెట్టినా కూడా ఆంక్షలన్నింటినీ కూడా ఎక్కడ ఖాతరు చేయకుండా ఆ భూముల్ని కొనుగోలు చేసి అమ్మకాలు ఏదైతే చేశారో ఈ అంశం ఈ రోజున అధికార మార్పిడి జరిగిన తర్వాత జోగి రమేష్ మెడకి చుట్టుకుంటా ఉంది. దీనిపైన ఈ రోజున జోగి రమేష్తో పాటు ఆయన సోదరుడు అలాగే ఆయన కుమారుడు పైన కూడా భూ వివాదం పేరిట ఒక కేసు అయితే నమోదు కాబోతా ఉంది. కారణం ఏమిటి అంటే ప్రభుత్వం మారాక సిఐడి అధికారులు ఈ అగ్రిగోల్డ్ భూముల అమ్మకం విషయం పైన అంటే ఈ కుంభకోణం పైన ప్రత్యేకమైన దృష్టి సారించారు. పూర్తి స్థాయిలో దీనిపైన జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి దర్యాప్తు జరిపి దీనిపైన ఒక నివేదికని కూడా ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులు ఈ రోజున నివేదికను తయారు చేసి దాన్ని ఏపీ డీజీపీ కూడా అందజేశారు. ఈ క్రమంలో ఏ క్షణాన్నైనా కూడా జోగి రమేష్ పైన, ఆయన తమ్ముడి పైన, ఆయన కుమారుడి పైన కేసు నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా పోలీస్ వర్గాల ద్వారా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. మరి అదొకటే కాకుండా ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందేందుకు ఆనాటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉన్నారో ఆయన ఇంటిపైకి రౌడీ మూకల్ని గూండాల్ని వేసుకుని దాడికి వెళ్ళినటువంటి ఘటన పైన కూడా కేసు నమోదు చేసినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో దీనిపైన కూడా విచారణ జరిపారు. ఇక ఈ అంశంలో జోగి రమేష్తో పాటుగా ఆయన అనుచరులు మరికొందరి పైన కూడా కేసులు నమోదు చేసేటువంటి ప్రక్రియనైతే గనక ప్రారంభించారు. మరి ఈ వివాదాల్లో పూర్తిగా ఒకవైపున అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి భూ వివాదం కేసు, ఇంకోవైపున chandrababu naidu గారి ఇంటిపైకి, అది కూడా ఆయన ఎన్ఎస్జి ప్రొటెక్టీ, అలాంటి ప్రొటెక్టీ ఇంటిపైకే దాడికి వెళ్ళినటువంటి క్రమం, ఒక రాజకీయ నాయకుడు ప్రతిపక్ష నేత అప్పటికే పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి ఇంటిపైకి దాడికి వెళ్ళినటువంటి ఘటనలో కూడా ఈ రోజున కేసు నమోదు కాబోతూ ఉండడంతో జోగి రమేష్ దీనికి సంబంధించి ఇప్పటికే ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా కోర్టును ఆశ్రయించారు. అయితే ఈ కేసులు తనపై నమోదవుతాయి అనేటువంటి ప్రచారం ఎప్పుడైతే గనక బయటకి వచ్చిందో వెంటనే జోగి రమేష్ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన అయితే గనక ఈ కేసుల భయంతో పరారీలో ఉన్నాడు అనేటువంటిది కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్నటువంటి సమాచారం. ఒక జోగి రమేషే కాదు, ఆయన సోదరుడు, ఆయన సోదరుతో పాటు జోగి రమేష్ కుమారుడు Jogi Rohit కూడా ప్రస్తుతం అయితే మాత్రం పరారీలో ఉన్నారు. ఏదైతే తమ పైన భూ వివాదం కేసు నమోదు కాబోతా ఉంది అనేటువంటిది తెలియడం, అదే సమయంలో chandrababu naidu గారి ఇంటిపైన దాడికి వెళ్ళినటువంటి విషయంలో కూడా ఈ రోజున పోలీసులు కేసు నమోదు చేస్తూ ఉండడంతో ఏ క్షణాన అరెస్ట్ చేస్తారో అనేటువంటి అరెస్ట్ భయంతో అయితే గనక జోగి రమేష్ ఆయన కుటుంబ సభ్యులు కూడా ప్రస్తుతం పరారీలో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే పూర్తిగా ప్రభుత్వం మారిన తర్వాత ఆనాటి ప్రభుత్వంలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉండడం, అదే క్రమంలో తనకి సంబంధించి ఇప్పటికే అటు అగ్రిగోల్డ్ భూముల విషయం కావచ్చు, chandrababu naidu గారి ఇంటిపైన కేసులు ఏదైతే దాడి చేసినటువంటి అంశంలో కూడా కేసులు నమోదవుతూ ఉండడంతో ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి పరిస్థితులు తనకి ఎదురవుతాయా అనేటువంటి ఆందోళన కూడా ప్రస్తుతం జోగి రమేష్లో నెలకొన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే తమపై నమోదు కాబోతున్నటువంటి కేసులకు సంబంధించి కోర్టును ఆశ్రయించడం, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు జరుపుతూ ఉండడంతో పాటుగా ఏ క్షణాన అరెస్ట్ అవుతామో అనేటువంటి భయంతో ఇప్పటికే పరారైపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.